టమాటా పంటలో వైరస్ మరియు తెగుళ్ల యాజమాన్యం. టమాటాలో వైరస్ తెగుళ్లైన ఆకుముడత తెగులు, మచ్చ ఎండు తెగులు మరియు మొసాయిక్ వైరస్ కారణంగా అధిక నష్టం వాటిల్లుతుంది. ఈ వైరస్ తెగుళ్లు ముఖ్యంగా వేసవి కాలంలో వేసే పంటలలో అధికంగా ఉంటాయి. tomato ఆకుముడత తెగులు. ఈ రకం వైరస్ సుమారుగా ముప్పై రకాల మొక్కలలో వ్యాధులను కలగజేసినప్పటికీ టమాటాలో ఎనభై నుండి తొంభై శాతం వరకు నష్టాన్ని కలగజేస్తుంది. ఇది హరిత గృహాల్లో సాగుచేసే టమాటాలోనూ మరియు సాంప్రదాయ పద్ధతిలో సాగుచేసే టమాటాలోనూ వ్యాధిని కలుగజేస్తుంది. ఇది ముఖ్యంగా తెల్లదోమ ద్వారా ఒక టమోటా మొక్క నుండి మరియొక మొక్కకి వ్యాప్తి చెందుతుంది. tomato ఆకుముడత తెగులు లక్షణాలు. తెగులు సోకిన మొక్కల ఆకుల అంచులు లోపలికి ముడుచుకొని పోతాయి. ఆకులు గరుకులా తయారవుతాయి. క్రొత్తగా వచ్చే ఆకులు పసుపు రంగులో కనిపిస్తాయి. ముదురు మరియు ముడుచుకున్న ఆకులు తెలుపు బారతాయి. కనుపుల మధ్య దూరం తగ్గటం వలన మొక్కలు పొట్టిగా కనిపిస్తాయి. తెగులు ఆశించిన మొక్కలు పక్క కొమ్మలతో గుబురుగా కనిపిస్తాయి. మొక్కలు పాక్షికంగా లేదా పూర్తిగా గొడ్డుబారుతాయి. టమాటాలో ఆకుముడత తెగులు నివారణ. వైరస్ తెగుళ్లను తట్టుకునే రకాలను మాత్రమే వినియోగించాలి. ఆరోగ్యవంతమైన పంట నుండి విత్తనాలు సేకరించాలి. ధృవీకరించబడిన విత్తనాలు మాత్రమే వినియోగించాలి. రసం పీల్చే పురుగులు అదుపు చేయడానికి కంచె పంటగా జొన్న లేదా మొక్కజొన్న పంటలను వేయాలి. రసం పీల్చే పురుగుల అభివృద్ధి చెందటానికి అనువుగా ఉండే కలుపు మొక్కలను గమనించి ఎప్పటికప్పుడు నిర్మూలించాలి. వైరస్ తెగుళ్లు సోకిన మొక్కలను గమనించి నాశనం చేయాలి. కాంతి పరావర్తనం చెందే తగరపు మల్చులను వాడడం ద్వారా రసం పీల్చే పురుగులను నివారించుకోవాలి. వైరస్ తెగుళ్లు సోకిన మొక్క పసరు ద్వారా మొక్కలు ఒకదానితో ఒకటి తగిలినప్పుడు వైరస్ వ్యాప్తి చెందుతుంది.
పనిముట్ల ద్వారా పొలంలో తిరిగే మనుషుల ద్వారా కూడా వైరస్ వ్యాప్తి చెందే అవకాశం ఉంది కాబట్టి తెగులు సోకిన మొక్కలను ఎక్కువసార్లు తాకరాదు. తెల్లదోమ నివారణకి వేపనూనె కషాయాన్ని మూడు మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్లు ఒక లీటరు నీటికి ఉండే విధంగా మొక్కలపైన పిచికారీ చేసుకోవాలి. ఉధృతి అధికంగా ఉన్నట్లయితే స్పైరోమెసిఫెన్ ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం ఎస్సి ఒకటి పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్లు ఒక లీటరు నీటికి ఉండే విధంగా పిచికారీ చేసుకోవాలి. Tomato mosaic virus. Tomato mosaic virus తెగులు సోకిన మొక్కల ఆకులు ఆకుపచ్చ రంగుకు బదులుగా లేత ఆకుపచ్చ రంగు మరియు పాలిపోయిన పచ్చ రంగులతో మిళితమై ఉంటాయి. తెగులు సోకిన ఆకులు, పత్రాలు సాధారణ పరిమాణం కంటే చిన్నవిగా ముడుచుకొని నిక్కబొడుచుకొని కనిపిస్తాయి. తెగులు సోకిన మొక్కలు తక్కువ కాయలతో పాలిపోయిన రంగుతో వంకరగా తిరిగి పొట్టిగా ఉంటాయి. కాయ దిగుబడి తగ్గిపోతుంది. టమోటా మొసాయిక్ వైరస్ నివారణ. ఈ రకం వైరస్ని తట్టుకోవడానికి సమగ్రమైన యాజమాన్య చర్యలు చేపట్టాలి. వేసవిలో లోతు దుక్కులు దున్నుకోవడం ద్వారా ఈ వైరస్ని వ్యాప్తి చేసే తెల్లదోమ యొక్క ప్యూపా దశలని నివారించవచ్చును. పంటలో నీలి లేదా పసుపు రంగు జిగురు అట్టలు అమర్చడం ద్వారా వైరస్ని సంక్రమింపజేసే పురుగుల ఉధృతిని నివారించవచ్చు. పొలం చుట్టూ మరియు పొలం మధ్యలో కలుపు లేకుండా చూసుకోవాలి. మొజాయిక్ వైరస్ తట్టుకునే రకాలని సాగు చేసుకోవాలి. తెల్లదోమ నివారణకి వేపనూనె కషాయాన్ని మూడు మిల్లీలీటర్లు ఒక లీటరు నీటికి ఉండే విధంగా మొక్కలపై పిచికారీ చేసుకోవాలి. ఉధృతి అధికంగా ఉన్నట్లయితే ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్లు ఒక లీటరు నీటికి ఉండే విధంగా పిచికారీ చేసుకోవాలి.
Tomato మచ్చ ఎండు తెగులు. టమాటాలో మచ్చల ఎండు తెగులు ఉల్లి తామర పురుగులు మరియు మిర్చి తామర పురుగుల ద్వారా ఒక మొక్క నుండి ఇంకొక మొక్కకి వ్యాప్తి చెందబడుతుంది. తెగులు సోకిన మొక్కను ఆహారంగా తీసుకొని వాటి జీవిత కాలమంతా మిగిలిన మొక్కలకి సంక్రమింపజేసే శక్తిని కలిగి ఉంటాయి. టమాటా మచ్చల ఎండు తెగులు లక్షణాలు. తెగులు సోకిన మొక్కలపై లక్షణాలు ఒకే విధంగా ఉండవు. మొదట తెగులు ఆశించిన మొక్కల ఆకుల మీద సన్నటి నల్లటి వృత్తాకారపు చిన్న మచ్చలు ఏర్పడతాయి. ఆకులు అడుగు భాగంలో ఈనెలు ఊదా రంగుకు మారతాయి. తర్వాత దశలో మొక్కలు లేత కాండపు భాగాలపైన మరియు ఆకు తొడిమెలపైన ముదురు గోధుమ రంగు చారలు ఏర్పడతాయి. క్రమంగా లేత చిగుళ్ళు మాడి పెరుగుదల నిలిచిపోయి మొక్కలు పైనుండి క్రిందకు ఎండిపోతాయి. మొక్క ఒకవైపుకు మాత్రమే పెరుగుతుంది లేదా మొక్కలకు తెగులు సోకినప్పుడు కాయలు కాయవు. కాయలు కాచే సమయంలో తెగులు ఆశించినప్పుడు కాయలపై పచ్చని వలయాలతో కూడిన మచ్చలు ఏర్పడతాయి. టమాటా పండ్లపై వలయాకారపు మచ్చలు చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. ఈ మచ్చలు ఎరువు మరియు తెలుపు మేళవింపుతో లేదా ఎరుపు మరియు పసుపు మేళవింపుతో ఉంటాయి. తెగులు సోకిన పండ్లు ఎండిపోయి రాలిపోతాయి. దాని ద్వారా నాణ్యత మరియు దిగుబడి తగ్గుతుంది. ఈ వైరస్ తెగులు తామర పురుగుల ద్వారా ఒక మొక్క నుండి మరొక మొక్కకు వ్యాప్తి చెందుతుంది. టమాటా మచ్చల ఎండు తెగులు నివారణ. తెగులును తట్టుకునే రకాలను సాగు చేసుకోవాలి. తెగులు సోకిన మొక్కల భాగాలను మరియు మొక్కలను పీకివేసి నాశనం చేయాలి. మొక్కలకు సరిగా నీరు పెట్టడమే కాకుండా నత్రజని ఎరువులను కూడా అధికంగా వాడకుండా ఉండాలి. పొలంలో అధికంగా ప్రతిబింబించే అల్ట్రావైలెట్ కవర్లను ఉంచడం ద్వారా తామర పురుగుల ఉధృతిని తగ్గించవచ్చు. తెగులును వ్యాప్తి చెందించే తామర పురుగుల నివారణకు వేపనూనె కషాయాన్ని మూడు మిల్లీలీటర్లు ఒక లీటరు నీటికి ఉండే విధంగా పిచికారీ చేసుకోవాలి. ఉధృతి అధికంగా ఉన్నట్లయితే డైమెథోయేట్ లేదా మిథైల్ డెమటాన్ రెండు మిల్లీలీటర్లు లీటరు నీటిలో కలిపి పిచికారీ చేయాలి.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు సేవా కేంద్రానికి లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా toll free number one double five two five one ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ ఎనిమిది మూడు మూడు ఒకటి సున్నా ఐదు ఆరు ఒకటి ఐదు నాలుగు.